రాజకీయాల్లో పెద్ద బాంబు పేల్చినట్లుగా Janasena party MLA Bolisetti Srinivas చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారాయి. ప్రజలు లోపల గుసగుసలు పెట్టుకునే విషయాన్ని బహిరంగ వేదికపై పెట్టడంతో ఆయన వ్యాఖ్యలు పెద్ద చర్చకు దారితీశాయి. బొలిశెట్టి స్పష్టంగా చెప్పారు, 100లో 99 మంది ఎమ్మెల్యేలు లంచాలు తీసుకుంటున్నారు. కానీ దాన్ని బయట పెట్టడానికి ఎవరికీ ధైర్యం ఉండదు. నేను మాత్రం అడ్డం పెట్టుకుని చెబుతున్నా. ఈ మాటలు విన్న వారంతా ఒక్కసారిగా షాక్ గురయ్యారు. ఎన్నికల్లో గెలవడానికి అభ్యర్థులు 50 నుంచి 60 కోట్లు వెచ్చించడం వెనుక కారణాన్ని కూడా ఆయన బయటపెట్టారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ డబ్బును వడ్డీతో సహా వసూలు చేసుకోవడమే లక్ష్యమని ఆయన వ్యాఖ్యలు స్పష్టం చేస్తున్నాయి. అంటే ప్రజాస్వామ్యంలో జరుగుతున్న ఇన్వెస్ట్మెంట్ రికవరీ సిస్టమ్ అని ఆయన బహిర్గతం చేశారు. ఇంకా ముందుకెళ్లి నేను పదవిని అడ్డం పెట్టుకుని లంచాలు తీసుకుంటున్నా, దోచుకున్న సొమ్ముతో అభివృద్ధి చేద్దాం అని చెప్పడం మరింత సంచలనం రేపింది. సిగ్గు లేకుండా ఈ నిజాన్ని బయటపెట్టడం తనదైన ధైర్యమని ఆయన వాదిస్తున్నారు. పార్టీలకు అతీతంగా అన్ని చోట్ల ఇదే పరిస్థితి ఉందని, ఇది ఒక బహిరంగ రహస్యమని ఆయన చెప్పిన మాటలు ప్రజల్లో ఆలోచన రేకెత్తిస్తున్నాయి. అధికారంలో ఉన్నా లేకపోయినా లంచాల వ్యవస్థ అంతటా బలంగా వేరులు వేసుకుందని ఆయన ప్రకటన మరోసారి రుజువు చేసింది. బొలిశెట్టి శ్రీనివాస్ వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారాయి. రాజకీయ నాయకులు నోరు విప్పకపోయినా ఆయన బయటపెట్టిన వాస్తవాలు ప్రజలలో మళ్లీ మన ఓటుతో ఎవరు గెలిచినా పరిస్థితి మారదా అన్న సందేహాన్ని కలిగిస్తున్నాయి.
ఇప్పుడు ఏ వెంచర్లో ఎంత ఇస్తానంటే ముందుకు వస్తే వాళ్ళతో ఏ ఏ డబ్బు ఏ ఏ పనులు చేయించారు?
ఇండోర్ స్టేడియం చేస్తున్నారండి.
ఎంత ఎంత ఇస్తాన్నారు వాళ్ళు?
కోటి రూపాయలు పైన. అంటే ఒకళ్ళు ఎవరు కదా సార్.
ఆ.
ఇప్పుడు ఒక 2 ఎకరాలు ఆడు లేఅవుట్ చేస్తాడు, ఆడు ఒక 2 లక్షలు 3 లక్షలు ఇస్తాడు, అది వాళ్ళకి ఇస్తాం.
ఉమ్. ఉమ్.
అలాగే ఎవరైనా పెద్ద కాంట్రాక్టర్ వస్తాడు, మీ దగ్గర పని ఉంది సార్ చేయాలంటాడు.
ఉమ్. ఉమ్.
సరే నాకు డబ్బులు వద్దు కొంచెం సాయం చేయమని అడుగుతాం.
ఉమ్.
నేను కూడా ప్లీజింగ్గానే అడుగుతాం, సార్ ఇవ్వండి డబ్బులు ఇమ్మని అడుగుతాం. సో నేను లంచం తీసుకున్నాను అనాలో తీసుకోలేదో మీ ఇష్టం.
ఉమ్.
నేనైతే ఓపెన్గా చెప్తున్నా, సిగ్గు వదిలేదు చెప్తున్నా.
ఉమ్.
నా దగ్గరికి వచ్చి ఇస్తానని తీసుకున్నాను అలాగే ఇచ్చాను.
ఉమ్.
దాదాపు అంటే ఎంత వస్తుందో ఒక ఎమ్మెల్యేకి ఆఫరింగ్స్ ఎంత వస్తాయో మీరు ఆలోచించండి.
నాకు తెలీదు.
నేను చెప్తున్నాను, నేను ఇలా తీసుకుంటే ఒక 4 కోట్లు 3 కోట్లు వస్తాయి.
ఆ, ఆ, ఆ.
ఈ రాజకీయాల్లో ఓపెన్గా చెప్తున్నాను, నాకు అన్నీ తెలుసు.
ఆ.
కానీ ఏది మనం అలా అంటారు. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి ఎలా పంపుతారు, వీళ్ళే క్రియేట్ చేస్తారు ఇష్యూని.
ఉమ్.
ఎవడో వస్తాడు, వస్తే ఆడు చెప్తారు ముందు వీళ్ళిద్దరికీ చెయ్యి, దాంట్లో మనకి ఎంత ఇవ్వాలని సెటిల్మెంట్ చేస్తారు.
ఉమ్.
ఆ డబ్బులు తీసుకొచ్చి ఇస్తారు. ఇసుక అమ్ముకోవచ్చండి, మట్టి అమ్ముకోవచ్చండి,
ఉమ్.
ఈ రియల్ ఎస్టేట్లో తీసుకోవచ్చండి, బ్రాందీ షాపులో తీసుకోవచ్చండి.
ఉమ్.
కొంతమంది కక్కుర్తి పడితే రిజిస్ట్రార్ దగ్గర కూడా తీసుకుంటారు కొన్ని కొన్ని గ్రిప్లో పెట్టుకుని.
ఉమ్.
ఎంఆర్ఓ ఆఫీసులో కూడా ఆన్లైన్ చేత కూడా డబ్బు తీసుకోవచ్చండి.
ఉమ్.
అసలు డబ్బు తీసుకోవడానికి 100 మార్గాలు ఉన్నాయి.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.